Hey guys, welcome to our channel the craziest boys. ఈ రోజు అయితే మనం వీక్షించబోయే ప్లేస్ వచ్చేసి శివాలయం. మనకి శివరాత్రి రోజు కాబట్టి మనం శివాలయం అయితే వెళ్తున్నాం. చూడండి ఈ రోజు.
హే గాయ్స్, ఈరోజు అయితే మనం వెళ్ళబోతున్నాము పాత బజార్ శివాలయం.
Let's go.
మనం ఎక్కడి నుంచి అయితే హరణి హాస్పిటల్ నుంచి అయితే స్టార్ట్ అవుతున్నాము. మనం రోడ్ వైజ్గా మనం స్ట్రైట్గా ఇప్పుడు అపోలో వైజ్ రూట్గా వెళ్ళబోతున్నాము. చక్కగా వెళ్ళేసి ఇక్కడైతే మనం యూటర్న్ తీసుకుని యూటర్న్ తీసుకొని మళ్ళీ చక్కగా గుసాయిస్తే మనమైతే చొప్పదండి నుంచి మంచిర్యాల చౌరస్తా రూట్ వైజ్గానైతేనే వెళ్ళబోతున్నాము. ఇలానైతే సాగుతూ వెళ్తున్నాము. మనకు అయితే ఇక్కడ వస్తుంది కిసాన్ నగర్ రోడ్. కిసాన్ నగర్ రోడ్ అయితే ఇటు వెళ్తుంది లెఫ్ట్ సైడ్ లో. మనకు అయితే అట్లానే స్ట్రైట్ గా వెళ్తూ ఉంటాయి. మనకైతే నెక్స్ట్ ఇక్కడైతే పక్కకు హాస్టల్ కనబడుతుంది. ఈ అన్న అయితే మనం ముందటి నుంచి వెళ్తున్నాడు, మననైతే ఓవర్టేక్ చేస్తూ ఉన్నాడు. ఇక్కడైతే మనకు కనబడుతుంది సుభాష్ స్టాచ్యూ. సుభాష్ స్టాచ్యూ నుంచి అట్లనే ముందడికి చక్కగా గుసాయిస్తే అలాగే ముందుకైతే వెళ్తూ ఉండాలి. ఇంకా ముందుకు మనం సాగిపోతూ ఉంటే మనకైతే ఇట్లా రైట్ సైడ్ లో అయితే డివైడర్ పైన చెట్లు అద్భుతంగా కనిపిస్తున్నాయి. మనం ఇట్లాగే ముందుటికి వెళ్తూ ఉంటే మనకు వస్తుంది పక్కన అయితే రైట్ సైడ్ లో ఆదర్శ్ నగర్ బోర్డు మనం అయితే చూడగలుగుతాము. ఇప్పుడు ఆదర్శ్ నగర్ బోర్డు ఒకసారి చూడండి, మనకు ఆదర్శ్ నగర్ బోర్డు. అలాగే ఇంకా ముందటికి మనం ముందటికి వెళ్తూ ఉండాలి. ఆదర్శ్ నగర్ బోర్డు క్రాస్ చేసి మనమైతే ఇక్కడ ముందటైతే లెఫ్ట్ తీసుకోవాల్సి ఉంటుంది. మనకైతే ఈ ముందట్లో అయితే మనం లెఫ్ట్ తీసుకోవాలి. ఇక్కడైతే లెఫ్ట్ కట్ చేసుకోవాలి. ఇక్కడ నుంచి స్ట్రైట్ గా మళ్ళీ ముందటికి వెళ్తే మనకు ముందట వస్తుంది గాంధీ, మనమైతే చూడగలుగుతాము. స్ట్రైట్ గా అలాగే వెళ్తూ ఉంటున్నాం మనం అయితే. ఈ అన్న అయితే ముందటి నుంచి మనకు కనిపిస్తున్నారు. చాలా మంది ఆపోజిట్ లో అయితే వస్తున్నారు. ఇదైతే త్రీ వే. ఇక్కడైతే జాగ్రత్తగా వెళ్ళండి. ఇక్కడ ఆటో అన్న మాత్రము రఫా రఫా వెళ్ళిపోతా ఉన్నాడు. ముందట అన్న కూడా వెళ్ళిపోతా ఉన్నాడు. అలాగే మనమైతే ఇలా వెళ్తూ ఉన్నాము. ఇక్కడైతే ముందట అన్న అయితే ఆగనే ఆగట్లేదు, మొత్తానికే ఒకటే స్పీడ్ లో వెళ్ళిపోతూ ఉన్నాడు. మనకైతే ఇక్కడ ముందట అబ్జర్వ్ చేస్తే మనకు గాంధీ అనేది దగ్గరికి వచ్చేసింది. మనకైతే గాంధీ నుంచి ఇటు రైట్ లో అయితే మనకు మార్కెట్ రోడ్ ఉంటుంది. ఇక్కడైతే చూడొచ్చు మనం గాంధీ చౌరస్తా. మనకి దీన్ని గాంధీ చౌరస్తా అంటారు. ఇక్కడ నుంచి ముందటికి వెళ్తే మనకు మార్కెట్ యార్డ్ వస్తుంది. ఇటు నుంచి వెళ్తే రైట్ లో వెళ్తే మాత్రం కిసాన్ నగర్ వస్తుంది. అట్లనే మనం స్ట్రైట్ గా అయితే వెళ్తున్నాము. ఇక్కడ వస్తుంది మనకైతే దీన్ని అంటాము నాక చౌరస్తా అని. నాక చౌరస్తా నుంచి మనం అయితే రైట్ కి వెళ్ళాలి. ఇక్కడైతే మొత్తం చౌరస్తా అయితే పెద్దగా కనిపిస్తుంది మనకి. ఇక్కడ నుంచి మనం రైట్ గా వెళ్ళొస్తాము. ఇక్కడైతే గుర్రాలు కనిపిస్తున్నాయి మనకి. ఈ అన్న ఇండికేటర్ వేయక ముందుకే ఆటో అనేది కట్ చేసుకుంటున్నాడు. ఇట్నే ఆటో ఆటో వీధిగా మనం వెళ్ళిపోతున్నాము. మనం అయితే అన్నతో పాటు సాగుతూ వెళ్తున్నాము. అన్నను ఫాలో అవుతున్నాం అనుకుంటాడు, కానీ మనం వెళ్ళేది టెంపుల్ కి. సో మనం అయితే వెళ్తున్నాము.
ఇలానే చక్కగా వెళ్తూ ఉంటే మనకైతే ఇప్పుడు బైపాస్ రోడ్ వస్తుంది. Bypass road, cable bridge road idea ఉంది కదా మీకు, కేబుల్ బ్రిడ్జ్ రోడ్ వస్తుంది. ఇట్లనే మనం వెళ్తూ ఉన్నాము, సాగిపోతూ ఉన్నాము. మనకైతే ఈ రోడ్ రోడ్ వచ్చేసి మనకి కేబుల్ బ్రిడ్జ్ రోడ్. మనం లెఫ్ట్లో అయితే వెళ్తాము కేబుల్ బ్రిడ్జ్కి, అండ్ రైట్ వెళ్తే మాత్రం మనకు ఓల్డ్ బజార్ వస్తుంది. ఇట్లనే స్ట్రైట్గా అయితే మనం వెళ్ళిపోతున్నాము. ఇట్లా ముందటైతే మనకు కనిపిస్తుంది ట్రాఫిక్ జామ్. ఏదైతే కార్లు జామ్ అవుతున్నాయి, ఎందుకంటే ముందట డివైడర్స్ అనేవి పెట్టారు కాబట్టి మనం ఇలాగే ముందటికి వెళ్తున్నాం. ముందటైతే ట్రాఫిక్ జామ్ ఉంది. మనకు అనేది రోడ్డు డివైడర్ల వల్ల ట్రాఫిక్ జామ్ అవుతుందని నేను అనుకుంటున్నాను. కార్లు కూడా మూవ్ అవ్వడానికి ఇబ్బంది అవుతుంది, ఎందుకంటే మధ్యలో రెండు డివైడర్లు అయితే ఉన్నాయి కాబట్టి. ఇప్పుడైతే మనం కార్ని అయితే ఓవర్టేక్ చేసేసి ముందటికి వెళ్ళిపోతున్నాము. మనం ఇట్లనే సాగిపోతూ ఉంటే మనకైతే ఇక్కడ వస్తుంది మధ్యలో చౌరస్తా వస్తుంది. మనం అయితే చూస్తాము ఇప్పుడు కొద్దిసేపట్లో మనకైతే చౌరస్తా వస్తుంది. ఇక్కడ నుంచి మనం ముందటికైతే వెళ్తాము. ఇక్కడ మళ్ళీ సేమ్ డివైడర్స్ ఉన్నాయి రెండు, మళ్ళీ సేమ్ ప్రాబ్లం ఉంటుంది అనుకుంటున్నా నేను. ఇక్కడ మళ్ళీ సేమ్ ఉన్నాయి. ఇక్కడ ఇన్ని పెట్టారు అసలు ఎందుకని, మేబీ చిన్నపిల్లలు కోసమేమో, వాళ్ళు స్పీడ్లో వస్తే ఇక్కడ అయినా చూసి ఆగుతారేమని అనుకొని కావచ్చు. మనమైతే ఇక్కడ వెళ్తే కేబుల్ బ్రిడ్జ్ రూట్ వస్తుంది. మనం ఇక్కడ నుంచి అయితే రైట్ తీసుకుంటున్నాము. లెఫ్ట్ వెళ్తే మాత్రం కేబుల్ బ్రిడ్జ్ వస్తుంది. రైట్ నుంచి మనం ఇట్లా యూటర్న్ తీసుకొని స్ట్రైట్గా వెళ్తున్నాము. స్ట్రైట్గా వెళ్తే మనకు దీన్ని అయితే అంటాము ఓల్డ్ బజార్. మనకు ఇంతకుముందు కూరగాయలు కానీ ఇది కానీ మనకి ఇక్కడే ఉండేవి అంట దానికి, సో అందుకే మనం ఓల్డ్ బజార్ అంటాము. ఇక్కడైతే శివాలయం మనకు ఓల్డ్ బజార్లో ప్రజెంట్ అయి ఉంటుంది. ఇక్కడైతే మనకు చూస్తున్నాము, స్ట్రైట్గా అయితే వెళ్తున్నాము. మనకు వేప చెట్లు కానీ ఇట్లా చెట్లు కనబడుతున్నాయి. ఒకప్పుడు ఇక్కడ మాత్రం కూరగాయలు అవి ఇవి ఎక్కువ అమ్మేవారు. ఓల్డ్ బజార్ మొత్తం మనకు ఇప్పుడు అక్కడ ఉండే బజార్ మొత్తం మనకి ఇక్కడ ఉంటుంది అని చెప్పేసి అంటున్నారు. చాలా మంది అయితే అన్నారు నాతోటి. ఇక్కడైతే మనం చూస్తున్నాము కూరగాయలు అమ్ముకుంటూ కనబడుతున్నారు అమ్మ వాళ్ళు. మనం అయితే ఇట్లనే చక్కగా గుసాయిస్తున్నాము, స్ట్రైట్ గా వెళ్తూ చూస్తూ ఉన్నాము. ఇక్కడైతే టెంపుల్ కి చాలా మంది వెళ్తున్నారు ఈ రోజు. ఇక్కడైతే మనం చూస్తున్నాము ట్రాఫిక్ అయితే జామ్ అయింది. ఇక్కడే ఉంటుంది మనకు టెంపుల్ ప్రజెంట్ అయి ఉంటుంది. మనకైతే రైట్ సైడ్ లో చూస్తాము, రైట్ సైడ్ లో టెంపుల్ ఉంటుంది. ఇక్కడైతే చూస్తున్నాము మనం రైట్ సైడ్ లో టెంపుల్ అయితే కనబడుతుంది. ఇక్కడైతే బైక్ పార్క్ చేసి ఇప్పుడైతే మనం కొబ్బరికాయలు తీసుకోవాలి. ఇక్కడైతే కొబ్బరికాయలు తీసుకుంటున్నాము. మనకైతే ఏం ప్రైస్ తక్కువ చేయట్లేదు. ఇక్కడైతే కొబ్బరికాయలు ఫిక్స్డ్ రేట్ అంట, మనకైతే తీసుకుంటున్నాము. ఇప్పుడైతే మనం చూస్తున్నాము ఇక్కడ జనాలు అయితే చాలా మంది కనిపిస్తున్నారు. ఇక్కడ నుంచి చాలా దూరం ఉంటుంది లైన్ అయితే. మనకు దర్శనం కావడానికి ఎంత టైం పడుతుందో అర్థం కావట్లేదు. ఇక్కడైతే చూస్తున్నాం మనం చాలా మంది కనబడుతున్నారు. పెద్ద లైన్ అయితే ఫామ్ అయింది. మనకైతే ఇక్కడ కేశవ్ కనబడుతున్నాడు.
లైన్ చూసి అయితే భయపడుతున్నాడు మన కేశవ్. ఏం చేద్దామని చెప్పేసి అడుగుతున్నాడు. వెళ్ళిపోదామా అంటే లేదు, దర్శనం చేసుకున్న తర్వాతే వెళ్ళాలి అని నేను అంటున్నాను. ఇక్కడైతే అభిషేకం అభిషేకం కోసం స్పెషల్గా కనిపిస్తుంది. మనం అయితే ఇప్పుడు ఈ లైన్ వీధిగా వెళ్తూ ఉన్నాము. కానీ మనకు ఎంత టైం పడుతుందో అర్థం కావట్లేదు. చాలాసేపు పడుతుందేమో. పెద్దగా లైన్ అయితే కనబడుతుంది. అక్కడ ఎక్కడో టెంపుల్ అయితే ప్రజెంట్ అయి ఉంటుంది. మనం అయితే ఇక్కడ చూస్తున్నాము. ఈ తాత వాళ్ళు అయితే కూర్చున్నారు అభిషేకం కోసం. ఇక్కడైతే మనం కేశవ్, నేను, అరవింద్ మనతో పాటుగా ఉన్నాడు. ఇక్కడైతే మనం జోకులు చేస్తూ ముందడికైతే వెళ్తూ ఉన్నాడు. ఈ కేశవ్ అయితే చాలా జోక్ చేస్తా ఉన్నాడు. ఇక్కడైతే మనకైతే తాతయ్య వాళ్ళు కనిపిస్తున్నారు. మనమైతే ఒక అమ్మ అయితే పరిచయం అయింది ఇక్కడ. అమ్మ పాపం బుట్ట అయితే మోయలేకపోతుంది. సో మనకైతే ఇచ్చింది, మనం పట్టుకున్నాము. మనమైతే హెల్ప్ చేస్తా ఉన్నాము అమ్మకి. ముందట కనబడే అమ్మ, ఆ తాత మా అమ్మ మాత్రం మన సొంత వాళ్ళలాగా ట్రీట్ చేస్తా ఉన్నారు మనల్ని. వాళ్ళైతే ముందటికి వెళ్తున్నారు. పాపం వాళ్ళకి కాళ్ళ నొప్పులు ఉన్నాయి, జాయింట్ పెయిన్స్ అనేటివి ఉన్నాయి. సో నేనైతే తీసుకొని పట్టుకున్నాను. మనం అయితే ఇట్లా చూస్తున్నాము. టెంపుల్ అయితే కనిపిస్తుంది. గౌరీ శంకర ఆలయం, పాత బజార్, కరీంనగర్ మనకైతే ఇక్కడ కనిపిస్తుంది బోర్డు అయితే. మనకైతే టెంపుల్ మాత్రం చాలా అందంగా కనిపిస్తా ఉన్నది. టెంపుల్ పైన చెట్టు మనకైతే చాలా వీక్షించదగ్గ ప్రదేశం. నాకైతే చాలా టైం పట్టింది ఇక్కడికి రావడానికి. Two hours nearly two hours పట్టింది. ఇంకా ముందటికి వెళ్ళాలి. టెంపుల్కి వెళ్ళడానికి ఎంత టైం పడుతుందో అసలు అర్థం కావట్లేదు. అయినా కూడా ఇక ఈ రోజు కోసం మనం దేవుని దర్శనం చేసుకోవడం కోసం తప్పదు కాబట్టి మనం వెళ్తూ ఉన్నాము. మనకైతే భక్తియుతంగా ఈ రోజు అయితే వచ్చాము. మనం మంచినీళ్ళు కూడా తాగకుండా వచ్చాము స్నానం చేసేసి. ఇక్కడైతే లోపలికి వెళ్ళబోతున్నాము. ఇక అయితే మనం ఇక్కడైతే మొక్కుకొని కోటి లింగాల దేవుళ్ళంట. మనకైతే అమ్మ పాలు పోయమని ఇస్తుంది. మనమైతే కొబ్బరికాయ కొడుతున్నాము. ఇప్పుడైతే మనం కొబ్బరికాయ కొట్టేసిన తర్వాత ముందటికి వెళ్ళాలి. మనం అయితే కొబ్బరికాయ కొడుతున్నాము. ఎట్లా వలుగుతుందో చూద్దాము. మనకైతే చూడడానికి మంచిగా అయితే వలిగింది. మనకు రౌండ్గా వలిగింది. మనమైతే లింగం పైన అభిషేకం చేస్తున్నాము కొబ్బరికాయ నీళ్ళతో. సో ఇక్కడైతే మనం చూస్తున్నాము. కేశవ్ అయితే అంటున్నాడు కొబ్బరికాయ కొబ్బరికాయ అయితే రౌండ్గా పలిగిందని, మంచిగా పగిలిందని. ఇక్కడైతే కేశవ్ దేవుణ్ణి ప్రార్థిస్తూ ఉన్నాడు. నాకైతే మంచి భార్య రావాలి అని చెప్పేసి అనుకుంటా కావచ్చు. మనమైతే ఈ ప్రస్తుతానికి దర్శనం అయితే కంప్లీట్ చేసుకొని బయటికి అయితే వచ్చాము. ఇంత రష్లో మాత్రం కంప్లీట్ చేసుకొని వచ్చాము. దేవుణ్ణి అయితే చూపెట్టలేకపోయాను, ఎందుకంటే అక్కడ కెమెరాస్ అయితే అలో చేయలేదు. మనమైతే ఇక టోటల్గా అయితే కంప్లీట్ చేసుకున్నాము. ఇప్పుడైతే బయటికి వచ్చాము. మళ్ళీ స్టార్టింగ్ పాయింట్ వరకు వచ్చాము. ఇక్కడైతే సో ఇట్లా అయితే మన దర్శనం అయితే కంప్లీట్ అయింది. చూడండి.
You for watching the video. Please subscribe for more interesting videos.